హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అనమాట. ఇంకా చూడండి, నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. ఈ ఇయర్ సక్సెస్ఫుల్గా వినాయక చవితి అయితే చేసుకుంటున్నాము. పైన పటాలు పూజించాను అనమాట. ఇంకా కింద అయితే ఈ విధంగా చేస్తున్నాను అనమాట. సింపుల్గా ఇంట్లోనే ఈ విధంగా డెకరేషన్ అయితే చేస్తున్నాను. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇంకా ముందు రోజు పండగ అని చెప్పేసి ఇంకా షాపింగ్ అని వెళ్ళామన్నమాట. ఇక్కడ ఏంటంటే పంజాబ్లో లాగా కాకుండా ఇక్కడైతే మనకి అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అందులో మధ్యప్రదేశ్లో పూజలు చాలా ఎక్కువ చేస్తార చేస్తారనమాట. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతే అర్థమైంది. మేమైతే ఇంకా విఘ్నేశ్వరుని తీసుకుందామని వెళ్ళాము. అక్కడ ప్రతి షాప్ ముందు అసలు విఘ్నేశ్వరులు విగ్రహాలు చాలా పెట్టారనమాట. నేను అనుకున్నాను ఒక్కరోజు ఇన్ని సేల్ అయిపోతాయా అని, కాకపోతే ప్రతి షాప్ ముందు ఉన్నాయి. ఏంటంటే ఆ రోజు వచ్చేసి డిఫెన్స్ మినిస్టర్ వస్తున్నాడని చెప్పేసి ఇంకా ఎక్కువసేపు ఉండటని ఉండనివ్వలేదన్నమాట. ఎందుకంటే రోడ్ల మీద లైట్స్ ఆఫ్ చేసేసి ఫుల్ సెక్యూరిటీ అంతా ఉండిందన్నమాట. మేము ఎక్కువగా తిరగలేదు, జస్ట్ పూజ కావాల్సిన పత్రాలు, పూలు, స్వీట్స్, పండ్లు అవి తీసుకొని వచ్చేసామన్నమాట. ఎక్కువసేపు అక్కడ తిరగనివ్వట్లేదు, ఎందుకంటే షాపులు క్లోజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇంకా మనం ఏం చేస్తాము, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్తుంటే మేము వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అబ్బాయి విగ్రహం చేశాడనమాట. ఇంట్లోనే మట్టి వినాయకుడితోనే పూజ పూజ చేసుకుందాం అనుకున్నాను. నేను ఆ క్లిప్ తీయలేదనమాట, తీసుంటే బాగుండేది అనిపించింది. వాడే టూ అవర్స్ కూర్చొని కష్టపడి చేశాడనమాట, నేను ఏమాత్రం హెల్ప్ చేయలేదు. ఇంకా ప్లస్ ఏంటంటే ఇంకా అన్నీ తీసుకొని వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ సివిల్లో ఉన్నాం కాబట్టి మాకు ఏమీ అవైలబుల్ లేదనమాట. ఇంకా అదంతా ఒక గూడు బెడ్షీట్తో కవర్ చేశాను అనమాట. ఇంకా అక్కడ ఇటుకలు సెట్ చేసేసి విగ్రహం పెట్టుకుందామని చెప్పేసి అక్కడ ఆ విధంగా ఆ నైట్ అంతా ఇంకా అదే పని అనమాట. అవి సదురుకోవడం, ఇది సదురుకోవడం. బాక్సెస్ ఉన్నాయి కానీ బాక్సెస్ మీద పెట్టాలనిపించలేదు, అందుకని చెప్పేసి కిందే పెట్టాలని ఆ విధంగా సెట్ చేసుకున్నాం అనమాట. చూడండి ఎంత బాగా చేశాడో, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా సరే ఎలాగో పెట్టుకుంటున్నాం కదా, చిన్న పందిరిలాగా వేద్దామని చెప్పేసి ఇంకా కర్రల కోసం ఎంత తిప్పలు పడ్డామో. ఇంకా మా వారైతే పాపం చాలా కష్టపడి చిన్న కర్రలు అయితే ప్రిపేర్ చేశారనమాట. ఇంకా నేనైతే ఉదయాన్నే లేచిన తర్వాత వీడియో తీయాలంటే ఆ రోజు పిల్లలకి హాలిడే ఉంది, నాకు అసలు కుదరలేదనమాట. ఉదయాన్నే లేసేసి మొత్తం పని చేసేసి పందిరి వీలైనంతలో నేను చేయగలిగినంతలో అయితే నేను ఈ విధంగా సెట్ చేశానన్నమాట. ఇంకా నైటే కర్రలు అదంతా పందిరి వేసేసి పెట్టుకుని డెకరేషన్ చేసిన తర్వాత ఉదయం నేనైతే సెట్ చేశాను. ఆల్మోస్ట్ ఈయన డ్యూటీకి వెళ్ళిపోతారు, ఇంకా పిల్లలు లేసేసరికి నేను మొత్తము ఆల్మోస్ట్ చాలా ప్రిపేర్ చేశాను అనమాట. పిల్లలతో కూడా వీలు ఉండదు కదా, ఎంత పెద్ద పిల్లలైనా అల్లరి చేస్తారు కాబట్టి.
ఇంకా నేను వంటలు అవి చేసిన తర్వాత పిల్లలు లేచారనమాట. ఇంకా పిల్లలు లేచిన తర్వాత మేమైతే పూజ చేసుకున్నాము. ఈ విధంగా అయితే చిన్న చిన్న విఘ్నేశ్వరులు బయట నుంచి ఒకటి తీసుకొచ్చామన్నమాట. మ్యాక్సిమం నేను పులిహోర, మన శనగలు అంటే ఐదు రకాలు ఏదైనా మనం ప్రసాదం పెట్టాలి కాబట్టి పులిహోర, శనగలు, ఉండ్రాళ్ళ పాయసం, వడలు, ఇంకా బయట నుంచి లడ్డు తీసుకొచ్చామన్నమాట. ఇవైతే నేను ప్రసాదాల్లాగా దేవుడికి పెట్టాను. ఇంకా పూలు, పత్రాలు అన్నీ అయితే మనకి కట్టల్లాగా కట్టి ఇక్కడే అమ్ముతున్నారనమాట. మనకేమో అవి ఇబ్బంది లేదనమాట. అవి అయితే తీసుకొని వచ్చాము. ఇంకా మా అబ్బాయి అయితే పూలు అయితే ఇంకా కొనుక్కొచ్చినా కాక సివిల్ నుంచి కూడా చాలా తీసుకొచ్చారు. ఇంకా ఇద్దరు పిల్లలు అయితే స్నానాలు చేసి ఇక్కడ దండ పెట్టుకుంటున్నారనమాట. ఇద్దరు ఇంకా ఇంటి దగ్గరే ఉన్నారు. మా వారికైతే మా వారికైతే సెలవు ఇవ్వలేదనమాట. ఫస్ట్ హాలిడే ఉంటుందని చెప్పారు కానీ ఇంకా నెక్స్ట్ అయితే హాలిడే లేదని చెప్పి డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా మా వారు వచ్చేసరికి నాలుగు నాలుగున్నర అవుద్ది. మా బుజ్జి బుజ్జి వినాయకులు చాలా బాగున్నారు కదా, నాకైతే చాలా మనస్ఫూర్తిగా అనిపించింది. పోయిన సంవత్సరం అసలుకి చేసుకోలేదనమాట, ఈ సంవత్సరం చేసుకున్నాము మంచిగా. ఇంకా ఏంటంటే పైన అనమాట పూజ గది, ఇక్కడ సపరేట్ పెట్టుకోవడానికి ఏం లేదు మనకి, సివిల్లో ఉన్నాం కాబట్టి మాకు అంత అవైలబుల్ లేదనమాట. ఉన్న దాంట్లోనే చాలా తృప్తిగా చాలా బాగా చేసుకున్నాము. ఇక్కడ సైడ్స్ అంతేనంట, గోడలు కానీ మన దేవరములు అవి ఏమి ఉండమంట. ఇంకా మా ఆయన వచ్చేసరికి సాయంత్రం ఐదు అయిపోయింది. ఆయన డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి మళ్ళీ దీపారాధన చేసి దండ పెట్టుకున్నారనమాట. ఏంటంటే ఇలాగే ఉంటుంది జాబ్ పర్సన్స్ది, ఒక టైం లిమిట్ అనేది ఉండదు. ఇంకా ఈలోపు సాయంత్రంగా మనకి పండగ రోజు తెచ్చారనమాట. సివిల్లో ఉన్నాం కాబట్టి ఇది క్యాప్చర్ చేయగలిగాను. గల్లీ గణేష్ని తీసుకొచ్చారు డప్పులతో. ఇంకా మేము ఈవినింగ్ విఘ్నేశ్వరుడు మళ్ళీ మా వారి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా క్యాంట్లోనే ముగ్గుల పోటీలు అనమాట. విఘ్నేశ్వరుని సందర్భంగా ముగ్గుల పోటీలు పెడితే దాంట్లో పార్టిసిపేట్ చేశాను. మొత్తానికైతే పార్టిసిపేట్ చేశాను. నా ముగ్గు కూడా ఇక్కడ వస్తుంది. Okay friends, bye bye, thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి. తెలుగు అక్క కూడా పరిచయం అయింది.